నేను యాడ్స్ చేసింది రాఘవేంద్ర గారి గైడెన్స్తో. నేను ఫస్ట్ టెలి సీరియల్ చేసింది ఆర్కే టెలి షో శాంతినివాసం, రాఘవేంద్ర గారి గైడెన్స్లో. నా ఫస్ట్ సినిమా ప్రొడ్యూస్ చేసింది రాఘవేంద్ర గారు, స్టూడెంట్ నెంబర్ 1. సో ఇప్పుడు మళ్ళీ ఆర్కేతో చేస్తున్నానంటే it is like continuation, మా ఓన్ బ్యానర్ లాగా, డూయింగ్ ఓన్ బ్యానర్లా చేస్తున్నట్టండి. Obviously very very happy. And అది ప్రభాస్తో, ఛత్రపతి తర్వాత ప్రభాస్తో చేస్తున్న సినిమా. నాకు మగధీర అయిన తర్వాత ఒక చిన్న సినిమా చేసి తర్వాత పెద్ద సినిమా చేద్దాం అనుకున్నాను. మర్యాద రామన్ చేశాను, తర్వాత అనుకోకుండా ఈగ వచ్చింది. సో మర్యాద రామన్ చేస్తున్నప్పుడే పెద్ద సినిమా చేయాలి అంటే పెద్ద సినిమా చేయడం ఇంట్రెస్ట్ కాబట్టి అనుకున్నాను. బట్ మధ్యలో ఈగ వచ్చింది. So I'm full raring to go to make a big film. And ఇది ఇప్పుడు చాలాసార్లు క్లారిఫై చేశానండి, బట్ అయినా సరే ఇంకా విశ్వామిత్ర కదా, ఇంకేదో కదా, అదేదో కదా, ఏది కాదు. అసలు విశ్వామిత్ర అన్న ఆలోచనే లేదు. మా బ్యానర్కి, విశ్వామిత్ర క్రియేషన్స్ బ్యానర్కి, అందులో మాకున్న రిలేషన్స్తో విశ్వామిత్రుడి కింద టైటిల్ దాంట్లో టైటిల్ లోగోలో తను విశ్వామిత్రుడి కింద కనిపించాడు, అంతే తప్ప దాంతో విశ్వామిత్రుడి సినిమా తీయాలని కానీ అసలు ఆలోచన కానీ డిస్కషన్ కానీ లేదు. So hope this puts an end to it once for all. కథ ఏంటనేది అనుకున్నానండి, లైన్ ఏంటనేది అనుకున్నాను, బట్ ఈసారి మాత్రం చెప్పనది. ప్రతిసారి లైన్ చెప్పడం అంటే ఒక్కో సినిమాకి ఒక్కో ఒక పద్ధతి ఉంటుంది. కొన్ని సినిమాలకు చెప్పాలి, కొన్ని సినిమాలకు చెప్పకూడదు. ఈ సినిమాకి మాత్రం అప్పుడే చెప్పకూడదండి, దానికి టైం ఉంది, ఆ టైం వచ్చినప్పుడు చెప్తాను. అండ్ we are దాని తాలూకు ప్రీ విజువలైజేషన్ వర్క్ అంతా స్టార్ట్ అయిందండి. దానికి సంబంధించిన ట్రైనింగ్ స్టార్ట్ అయింది, దానికి సంబంధించిన ప్రీ విజువలైజేషన్ వర్క్ అంతా స్టార్ట్ అయింది. చాలా వర్క్ టైం పడుతుంది అదంతా చేయడానికి. But by September we will be going on to sets. సెప్టెంబర్లో మీకు just before going on to the sets we will give you all other details. ఇంకా మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కూడా అప్పుడు చెప్పడానికి ఉంటుందండి. Genre of the movie will definitely be Fantasy kind of thing అండి. సోషియో ఫ్యాంటసీ కాదు, it will be completely fantasy kind of thing. It can be historical, it can be folklore, it can be completely mythological, but definitely not social. Fantasy సినిమాలు చేయడం అనేది నా డ్రీమ్. అది కొంచెం కొంచెం యమదొంగలో కొంచెం, మగధీరలో కొంచెం తీర్చుకున్నాను. ఇది కంప్లీట్ నా దాహం తీరుస్తుందని అనుకుంటున్నాను అండి, because it's out and out. మళ్ళీ వెనక్కి వచ్చి ప్యాంట్లు షర్ట్లు చూపించడం ఉండదు. 99% బోత్ the languages, రెండు లాంగ్వేజెస్లో ఉంటుందండి, Tamil and Telugu, because of the span of the subject and span మేము ఖర్చు పెట్టి స్పాన్కి అండ్ the జానర్కి it has to be bilingual, it will be bilingual. ఇప్పుడు నేను మగధీర కంపేర్ చేస్తే ఇమీడియట్గా అంటే మగధీర లాంటి హిట్ అవుతుందని మీరు చెప్తారని అంటారండి. నేను I want to clarify one thing. ఇప్పటివరకు నేను చేసిన ఏ సినిమాకు కూడా ఇది దుమ్ము దులిపేసే హిట్ అవుతుందని నేను చెప్పలేదు. రిలీజ్ ముందు నేను ఏనాడు చెప్పలేదు, ఏనాడు చెప్పలేదు, ఇప్పుడు చెప్పను, ఎప్పుడు చెప్పనండి. బట్ డెఫినెట్గా మగధీరా కన్నా ఎక్కువ బడ్జెట్ అవుద్ది 100%. అందులో మగధీరా కన్నా 1.5 టైమ్స్ are దగ్గర దగ్గర 2 టైమ్స్ కూడా ఎక్కువ బడ్జెట్ అవ్వచ్చు. ఆడుతుందా లేదా అనేది I never told, నేను ఎప్పుడు చెప్పను. ఆడుతుందని ఎక్స్పెక్టేషన్తోనే సినిమా తీస్తాను. Hope it will do. TV అండి, ఒకటి మనం క్లారిఫైగా నేను అనుకునేది ఏంటంటే, ఎంటర్టైన్మెంట్ కోరుకునే ఆడియన్స్లో టీవీకి స్టిక్ అయ్యే ఆడియన్స్ కొంతమంది ఉంటారండి. ఒక సర్టెన్ పర్సంటేజ్ ఆఫ్ ఆడియన్స్ టీవీలో వచ్చే ఎంటర్టైన్మెంట్ చూడడానికి ఇష్టపడతారు. ఒక certain sect of audience cinema థియేటర్కి వచ్చి చూడడానికి ఇష్టపడతారండి. లెట్స్ 25% ఏదైనా సరే టీవీలో చూస్తారు, ఒక 25% ఎలాగైనా సరే సినిమాలో చూస్తారు, ఇంకో 50% ఎక్కడ బాగుంటే అక్కడ చూస్తారు. That is రఫ్గా, that is my calculation. So టీవీలో వచ్చేదానికన్నా ఎడిషనల్గా మనం చూపించకపోతే, సినిమాలో చూపించకపోతే, ఆ రెగ్యులర్గా వచ్చే 25% థియేటర్కి వచ్చినా కూడా 50% టీవీకి అట్రాక్ట్ అయిపోతూ ఉంటారండి. So will be losing. So TV was one of the main reasons. నేను నెగిటివ్గా మాట్లాడలేదండి, టీవీ గురించి నెగిటివ్గా మాట్లాడలేదు. I think it's a competition to give better cinema, better film, bigger film on screen. అది మనకు కాంపిటీషన్ కింద ఫీల్ అవుతాను. డెఫినెట్లీ దాన్ని కౌంటర్ చేయాలంటే we have to give that extravaganza, visual extravaganza. That visual extravaganza అన్న వెంటనే ఎవరికైనా సరే ఫస్ట్ మైండ్లోకి వచ్చేది ఫోక్లోర్. ఫోక్లోర్ కానీ, మైథలాజికల్ కానీ, ఫ్యాంటసీ కానీ, which is out of the world. అంటే చిన్న స్క్రీన్ మీద చూస్తే మనకి దాంట్లో ఎఫెక్ట్ తెలియదు, పెద్ద స్క్రీన్ మీదే చూడాలి అని అనిపించే చేయాలంటే we have to go into folklore and historicals, whatever. That is the reason why I think we're shifting more and more into that genre. First ఈ కైండ్ ఆఫ్ సినిమా చేద్దామండి, ఒక పెద్ద సినిమా నేను మగధీర తర్వాత చేస్తున్నాను కాబట్టి నాకు పెద్ద సినిమా చేయాలని ఉంటుందండి అని వెంటనే ఆయన గో హెడ్ అన్నారు. సో ఒప్పించాల్సిన అవసరం అనేది లేదు ఇక్కడ, ఆ క్వశ్చనే అరైజ్ అవ్వలేదు.
ఒప్పించాల్సిన అవసరం కూడా అసలు ఎక్కడ కనిపించలేదు. అండ్ ఆయన గ్లామర్ సినిమాలు తీసినా, ఆయన ఎంటర్టైన్మెంట్ సినిమాలు తీసినా, బిగ్ స్క్రీన్ ఎంటర్టైన్మెంట్ అంటూ ఇండస్ట్రీకి పరిచయం చేసింది ఆయనే. నో ఎక్స్ట్రావగన్జాస్ పరిచయం చేసింది జగదేక వీరుడు అతిలోక సుందరి, ఆర్ ఇంకా ముందుకెళ్తే బొబ్బిలి బ్రహ్మన్న. ఎప్పటికప్పుడు ఆయన సినిమా స్టాండర్డ్స్ కన్నా, సినిమా అప్పటి వరకు సినిమా వాళ్ళు మిగతా వాళ్ళు తీస్తున్న దానికన్నా బిగ్ స్క్రీన్ ఎంటర్టైన్మెంట్ ప్రొవైడ్ చేసింది ఆయనే. సో he understands that ఆ బిగ్ స్క్రీన్ బిగ్ సినిమా తీస్తే దాని తాలూకు ఫైనాన్షియల్స్ కానీ, బిగ్ సినిమా తీయాలని తీసేటప్పుడు డైరెక్టర్కి ఉండే ఎక్సైట్మెంట్ కానీ ఆయనకి he knows. Long before he's a producer, he's a director. We shouldn't forget that. The producer, cinema producer దగ్గరికి వచ్చేసరికి one more happy thing for me is, నాకు నేను ఎంత రాఘవేంద్రరావు దగ్గర ఎదిగినా, ఎంత ఆయన కింద పెరిగినా, ఎంత క్లోజ్నెస్ ఉన్నా, ఆయనకి నాకున్న వయసు వ్యత్యాసం వల్ల, ఆయన మీద ఉన్న గౌరవం వల్ల నేను అన్నీ ఎక్స్ప్రెస్ చేయలేకపోవచ్చు ఆయన దగ్గర. నేను కావాల్సిందల్లా ఎక్స్ప్రెస్ చేయలేకపోవచ్చు. So the advantage for this film is Shobu garu and Chinna garu. నేను ఆల్రెడీ వాళ్ళతో మర్యాద రామన్న తీశాను. The most comfortable producers of all my producers అని ఆల్రెడీ చెప్పున్నాను. So they are combinedly producing this movie. It will be K Raghavendra Rao BA presents, Arka Media production, produced by Shobu Yarlagadda and Prasad Devineni, NSS Rajamouli film.
Raghavendra Rao గారు నాన్నగారు చాలా మంచి ఫ్రెండ్స్గా ఉండేవారు. ఫ్రెండ్స్ మా గోపికృష్ణ బ్యానర్లో పెద్దనాన్నగారికి biggest hit till today Bobbili Brahmanna మా బ్యానర్లో ఇచ్చారు. ఇప్పుడు నేను ఆయన బ్యానర్లో చేయడం నా అదృష్టం. Amardeepam and Bobbili Brahmanna the biggest hits పెద్దనాన్నగారికి. And ఇప్పుడు ఆయన బ్యానర్లో చేయడం నా అదృష్టం. అండ్ రాజమౌళి గారు చెప్పినట్టు సెప్టెంబర్ స్టార్ట్ చేస్తున్నారు. 1 year 1.5 year ముందు చెప్పారు సినిమా చేద్దామని, వెయిటింగ్ నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ అని. తొందరగా స్టార్ట్ చేయండి సార్. అండ్ కొన్ని కొన్ని సినిమాలు చేసేటప్పుడు అనిపిస్తుంది ఈ లైఫ్లో ఇది మళ్ళీ ఇలాంటి సినిమాలు దొరుకుతాయి లేదో అని. అండ్ I think ఈ సినిమా 100% మొత్తం నాలో ఉన్న ఎంత ఉందో కృషి అంతా పెట్టాలని అనిపిస్తుంది. And waiting to start. Thank you. ఎంత కృషి పెట్టాలో అంత కృషి పెట్టాలనిపిస్తుంది సినిమాకి. మళ్ళీ ఇలాంటి ఎక్సైట్మెంట్ వస్తుందో రాదో తెలియదు, అంత ఇలా చేయాలని ఉంది సినిమా.
రెండు వుడెన్ స్వర్డ్స్ తాకినప్పుడు స్పార్క్ రాదు, సేమ్ మెటాలిక్ స్వర్డ్స్ తాకినప్పుడు స్పార్క్ వస్తుంది, మీకు తెలిసిందే. ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా ఒక కొత్త విషయం పుట్టాలన్నా, కనిపెట్టాలన్నా, ఒక గొప్ప అచీవ్మెంట్ చేయాలన్నా స్పర్ధలోంచి కానీ చాలా డిఫికల్టీలోంచి అది వస్తుందండి. ఇక్కడ ఏంటంటే విషయం, రాఘవేంద్రరావు గారు, రాజమౌళి, చిన్నా గారు, శోభు గారు, ప్రభాస్ వీళ్ళందరితో కూడా చాలా కంఫర్ట్గా ఉంటానండి నేను. సో ఇంతమందితో ఇంత కంఫర్టబుల్ వ్యక్తులతో పనిచేసేటప్పుడు రేపు చూద్దాంలే, ఎల్లుండి చూద్దాంలే అని చెప్పి ఇంట్లో పడుకోవడానికి ఎక్కువ అవకాశం ఉందండి. కానీ ఒక గొప్ప వర్క్ రావాలంటే ఎక్కడ ఏదో ఒక ఎలిమెంట్లో డిఫికల్టీ ఉండాలి. ఆ డిఫికల్టీ రాజమౌళి నాకు స్టోరీ ఇంకా తెలియదండి. సో కష్టమైన స్టోరీ చెప్పడం ద్వారా అది నాకు వస్తుందని నేను ఆశిస్తున్నాను. మరి రాజమౌళి చెప్పింది ఏముంది పెద్దలకు ఈజీ అన్నాడు కానీ నాకు ఈజీ కాదండి. ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ కొత్తగా ఆలోచించి డీల్ చేయడం అనేది లేకపోతే మనం సర్వైవ్ అవ్వలేం. సో I hope నేను ఆశించే ఆ డిఫికల్టీ కానీ, ఆ డిస్కంఫర్ట్ అనండి, లేదా డిఫికల్టీ అనండి, ఆ కష్టం అంతా కూడా నాకు స్టోరీ ద్వారా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ సినిమాకి ఆర్ట్ డైరెక్టర్ నన్ను సూపర్ సీడ్ పెట్టారో లేదో పక్కన పెడితే, ముందు సినిమాకి ఒకసారి వెళ్తే అండి, మర్యాద రామన్న సినిమాకి one great thing happened in Maryada Ramanna. ఆ సినిమా సెట్ కన్స్ట్రక్ట్ చేస్తున్నప్పుడు న్యాచురల్గా ఉండటం కోసం, న్యాచురల్ ఫీల్ రావడం కోసం చాలా తపన పడ్డాడండి రవి. ప్రొడ్యూసర్స్ కూడా తనకేమి అడ్డుకట్ట వేయకుండా ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చారు చేయడానికి. సో ఆ ఏసీ ప్రాసెస్లో he wanted cinema గోడల తాలూకు టెక్స్చర్, ఒక 100 సంవత్సరాల క్రితం కట్టిన సున్నంతోనూ ఇసుకతోనూ కట్టిన గోడల తాలూకు టెక్స్చర్ ఎలా అయితే ఉందో సేమ్ అదే తీసుకురావాలనుకున్నాడు రవి. It was యాక్చువల్గా తీసుకురావడానికి అదే ప్రాసెస్ ఫాలో అయితే it is very tedious, very costly, very time consuming. మరి తనకు ఎఫెక్ట్ కావాలి. So he tried very hard. తన ట్రైడ్ హార్డ్ అంటే తన బుర్రని he tried his mentally tried very hard and came up with a technique. He came up with a technique చాలా సింపుల్గా, జస్ట్ ఫెవికాల్ వాటర్ అండ్ ఇసుక, జస్ట్ సింపుల్. అంటే సిమెంట్ లేకుండా, సున్నం లేకుండా, బ్రిక్ వాల్ మీద కాకుండా జస్ట్ ఫెవికాల్ వాటర్ అండ్ ఇసుకని సర్టెన్ అమౌంట్స్లో మిక్స్ చేసి he put it, applied the texture and he got a fantastic result out of it. That was really great. But అక్కడితో ఆగకుండా he applied patent for that. Patent కోసం అప్లై చేశారండి దానికి. ఇంతకుముందు ఎవరన్నా చేశారా ప్రపంచంలో, ఎవరన్నా చేశారా? So there are companies which search into this patents, ఇంతకుముందు ఎవరన్నా చేశారని చెప్పి they followed scientific procedure and మొత్తం ప్రపంచం అంతా కూడా, not just India, whole over world they enquired, ఇంతకుముందు ఎవరన్నా ఇది చేశారా అని చెప్పి. ఎక్కడ ఎవరో చేయలేదు అని సైంటిఫిక్గా వాళ్ళకి ఆధారం వచ్చిన తర్వాత they gave the thing to government, and government of India gave a patent to art director Ravinder on that technique. ఆ టెక్స్చర్ యూస్ చేసి టెక్నిక్కి they gave a patent for that, and so is a patent holder for that. ఒక కొత్త విషయాన్ని కనిపెట్టాడు, ప్రపంచంలో ఎక్కడా లేని విషయాన్ని ఒక తెలుగువాడు కనిపెట్టాడు అనేది I really feel proud that he is a part of my team. I really congratulate him, and I want everyone to know this. I want everyone to know this. That is one more thing.